అందరికీ నమస్కారం. అసలు ఒక గొప్ప టీచర్ అంటే ఎవరు? వాళ్లలో ఏం ప్రత్యేకత ఉంటుంది? ఈ ప్రశ్నలకి సమాధానం వెతికే ప్రయత్నమే ఈరోజు మనం చేయబోతున్నాం. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రమనే ఒక అద్భుతమైన ప్రపంచంలోకి అడుగుపెట్టబోతున్నాం. సరే, మరింకా మొదలు పట్టేద్దామా? ఈరోజు మనం మొత్తం 5 ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. పిల్లల ఎదుగుదల నుండి మొదలుపెట్టి వాళ్ళ ఆలోచనా విధానం, వాళ్ళు ఎలా నేర్చుకుంటారు, టీచింగ్ స్ట్రాటజీస్, అలా ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్దాం. ఇది మన రోడ్ మ్యాప్.
మన మొదటి టాపిక్ పెరుగుదల మరియు వికాసం. ఎందుకంటే ఒక టీచర్కి ముందుగా తెలియాల్సింది విద్యార్థుల గురించే కదా. అసలు పిల్లలు ఎలా ఎదుగుతారు, వాళ్ల ఆలోచనలు ఎలా మారతాయి, ఇవన్నీ తెలిస్తేనే వాళ్ళకి సరిగ్గా బోధించగలం. అందుకే ఇది లెర్నింగ్కి పునాదిలాంటిది. సరే, ముందుగా చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే ఒక విషయం చూద్దాం. పెరుగుదల, వికాసం ఈ రెండిటికి తేడా ఏంటి? చూడండి, పెరుగుదల అంటే హైట్, వెయిట్ లాగా మనం కొలవగలిగే మార్పులు. కానీ వికాసం అలాగాదు. అది మన ఎమోషన్స్, సోషల్ స్కిల్స్ లాంటి వాటిల్లో వచ్చే క్వాలిటీ మార్పు. సింపుల్గా చెప్పాలంటే ఒకటి క్వాంటిటీ, మరొకటి క్వాలిటీ అన్నమాట. మనిషి జీవితంలో వికాసమనేది ఒక్కొక్క స్టేజ్లో ఒకోలా ఉంటుంది. అయితే ఇందులో పూర్వ బాల్యం చాలా ఇంట్రెస్టింగ్ స్టేజ్. ఎందుకంటే సరిగ్గా ఈ టైంలోనే పిల్లలు తమ ఫీలింగ్స్ని చెప్పడానికి భాషను ఒక టూల్గా వాడటం మొదలుపెడతారు. ఇది వాళ్ల మానసిక ఎదుగుదలలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్.
ఈ వికాసం అనేది ఏదో గాలివాటుగా జరిగిపోదు. దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఉదాహరణకు, పిల్లల మణికట్టు ఎముకల ఎక్స్రే చూసి వాళ్ళు ఫ్యూచర్లో ఎంత ఎత్తు పెరుగుతారో అంచనా వెయ్యొచ్చు. అంటే వికాసాన్ని మనం ప్రిడిక్ట్ చేయొచ్చన్మాట. అలాగే మనం మాట్లాడే భాష ఉంది కదా, అది కేవలం పదాలు కాదు. సౌండ్స్, సెంటెన్స్ స్ట్రక్చర్, మీనింగ్ ఇలా అన్నిటినీ కలిపితేనే అది భాష అవుతుంది.
ఓకే, ఇప్పుడు అసలు విషయంలోకొస్తున్నాం. పిల్లల మైండ్ని అర్థం చేసుకోవడానికి మనకు కొన్ని బ్లూ ప్రింట్స్ ఇచ్చిన గొప్ప ఆలోచనాపరుల గురించి మాట్లాడుకుందాం. వీళ్ళని మన మనసు యొక్క ఆర్కిటెక్ట్స్ అని చెప్పొచ్చు.
సరే, ఇక్కడొక చిన్న ప్రశ్న. జీన్ పియాజే థియరీ ప్రకారం మన బ్రెయిన్లో నాలెడ్జ్ని ఆర్గనైజ్ చేసే బేసిక్ బిల్డింగ్ బ్లాక్ ఏది? ఆప్షన్ స్క్రీన్ మీదున్నాయి. ఒక్క క్షణం ఆలోచించండి. సరైన సమాధానం స్కీమా. ఏంటి స్కీమా అంటే? సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్లో ఇన్ఫర్మేషన్ని ఆర్గనైజ్ చేసే చిన్న చిన్న ఫోల్డర్స్ లాంటివి అనుకోండి. ప్రతి కొత్త విషయం తెలిసినప్పుడు దాన్ని ఒక ఫోల్డర్లో పెడతాం లేదా కొత్త ఫోల్డర్ క్రియేట్ చేస్తాం. అదే స్కీమా. మరి మిగతా ఆప్షన్స్ ఎందుకు తప్పు? ఎందుకంటే సాంశీకరణం, అనుగుణ్యం అనేవి కొత్త సమాచారాన్ని ప్రాసెస్ చేసే పద్ధతులు. సమతౌల్యం అనేది ఆ ప్రాసెస్లో వచ్చే బ్యాలెన్స్. కానీ ఆ జ్ఞానానికి ఫౌండేషన్, ఆ బేసిక్ యూనిట్ మాత్రం స్కీమానే.
ఇప్పుడు ఇద్దరు దిగ్గజాల మధ్య ఉన్న ఒక మేజర్ డిఫరెన్స్ చూద్దాం. పియాజే ఏమన్నారంటే, లెర్నింగ్ అనేది ఒక వ్యక్తిగత ప్రయాణం, అంతా మన లోపలే జరుగుతుంది అన్నారు. కానీ వైగోట్స్కీ ఏమన్నారంటే, కాదు, మన చుట్టూ ఉన్న సమాజం, మన కల్చర్ అవే మనల్ని ఎక్కువగా ప్రభావితం చేస్తాయన్నారు. ఇవి లెర్నింగ్ని చూసే రెండు భిన్నమైన కోణాలు.
మన డెవలప్మెంట్ అనేది చాలా కాంప్లెక్స్. ఎరిక్సన్ ప్రకారం స్కూల్ ఏజ్లో పిల్లలకొచ్చే విజయాలు వాళ్లలో ఆత్మవిశ్వాసాన్ని పెంచితే, ఫెయిల్యూర్స్ వాళ్ళని ఇన్ఫీరియర్గా ఫీల్ అయ్యేలా చేస్తాయి. ఇక నైతికత విషయానికొస్తే, కోల్బర్గ్ ప్రకారం హయ్యెస్ట్ స్టేజ్లో ఉన్నవాళ్లు రూల్స్ని గుడ్డిగా ఫాలో అవ్వరు, వాళ్ల మనస్సాక్షి ఏం చెప్తే అదే చేస్తారు. అలాగే మన ఆలోచన విధానంలో కూడా రకాలున్నాయి. ఒక పజిల్కి ఒకే ఒక కరెక్ట్ ఆన్సర్ వెతకడం అనేది సమైక్య ఆలోచనకు ఒక మంచి ఉదాహరణ.
సరే, ఇప్పటిదాకా థియరీస్ గురించి మాట్లాడుకున్నాం. కానీ అసలు లెర్నింగ్ ప్రాసెస్ ఎలా పనిచేస్తుంది, ఆ మెకానిక్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మనం ఒక విషయాన్ని ఎలా నేర్చుకుంటాం, ఎలా గుర్తుపెట్టుకుంటామా అనే దాని వెనుకున్న సైన్స్ ఇదే. థార్న్డైక్ చెప్పిన ఫలిత నియమం గురించి చాలామంది విని ఉంటారు. దీని కాన్సెప్ట్ చాలా సింపుల్. మనకు మంచి రిజల్ట్ వచ్చిన పనిని మళ్లీ మళ్లీ చేస్తాం, అంతే. ఉదాహరణకు ఒక స్టూడెంట్ లెక్కలు బాగా చేస్తే టీచర్ మెచ్చుకున్నారు అనుకోండి, ఆ ప్రశంస వాళ్లకొక రివార్డ్ల పనిచేసి మళ్లీ అదే పని చేయడానికి ప్రోత్సహిస్తుంది.
పావ్లోవ్ కుక్క గెంట. ఈ క్లాసిక్ ఎక్స్పెరిమెంట్ అందరికీ తెలిసిందే కదా. దాన్ని ఒక్కసారి స్టెప్ బై స్టెప్ చూద్దాం. మొదట గెంట కొడితే కుక్కకి ఏమీ అనిపించదు. కాని ఆహారంతో పాటు పదే పదే గెంట కొట్టిన తర్వాత కేవలం గెంట శబ్దం వినగానే కుక్కకి లాలాజలం ఊరుతుంది. ఇక్కడ మామూలు గెంట శబ్దం ఒక పవర్ఫుల్ సిగ్నల్గా, అంటే నిబంధిత ఉద్దీపనగా మారిపోయింది. ఒకసారి మనం ఎందుకు మర్చిపోతాం? దీనికి కొన్ని సైకలాజికల్ కారణాలున్నాయి. ఒకటి పురోగమన అవరోధం, అంటే పాతగా నేర్చుకున్నది కొత్తగా నేర్చుకోవడానికి అడ్డుపడటం. ఉదాహరణకు ముందు ఆసియా మ్యాప్ నేర్చుకుని తర్వాత నార్త్ అమెరికా మ్యాప్ నేర్చుకుంటే కన్ఫ్యూజన్ రావచ్చు. ఇంకో రకం దమనం, అంటే బాధ కలిగించే జ్ఞాపకాలను మనమే కావాలని మర్చిపోవడానికి ప్రయత్నించడం.
లెర్నింగ్ జర్నీలో మనందరికీ ఒక స్టేజ్ వస్తుంది. ఎంత చదివినా, ఎంత ప్రాక్టీస్ చేసినా అస్సలు ఇంప్రూవ్మెంట్ కనిపించదు. ఒకే చోట ఆగిపోయినట్టు అనిపిస్తుంది. దీన్నే అభ్యసన పీఠభూమి లేదా లెర్నింగ్ ప్లాటూ అంటారు. కానీ కంగారు పడక్కర్లేదు, ఇది చాలా కామన్. కాస్త బ్రేక్ తీసుకుని మళ్లీ ప్రయత్నిస్తే దీన్ని దాటచ్చు.
ఓకే, ఇప్పటిదాకా లెర్నింగ్ థియరీస్ చూసాం. ఇప్పుడు ఆ థియరీస్ని క్లాస్ రూంలో ప్రాక్టికల్గా ఎలా వాడాలో చూద్దాం. ఇది ఒక టీచర్కి ఖచ్చితంగా ఉండాల్సిన టూల్ కిట్ లాంటిది.
ఎఫెక్టివ్ టీచింగ్ ప్లానింగ్లో కొన్ని కీలకమైన అంశాలుంటాయి. ఒకటి, యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్, అంటే పిల్లల్ని యాక్టివ్గా ఇన్వాల్వ్ చేయడం. రెండవది, బ్రూనర్ చెప్పిన స్పైరల్ కరిక్యులం పద్ధతి, అంటే ఒకే టాపిక్ని మళ్లీ మళ్లీ ప్రతిసారి కొంచెం డీప్గా చెప్పడం.
అన్నింటికన్నా ముఖ్యం, క్లాస్లో ప్రతి స్టూడెంట్ వేరు అని గుర్తించి వాళ్ల అవసరాలకు తగ్గట్టుగా బోధించడం.
సమ్మిళిత విద్య లేదా ఇంక్లూసివ్ ఎడ్యుకేషన్. ఈ పదం మనం చాలాసార్లు వింటాం. దీని అసలు అర్థమేంటంటే పిల్లల్ని వాళ్ల సామర్థ్యాలను బట్టి వేరువేరుగా కూర్చోబెట్టడం కాదు. అందర్నీ ఒకే చోట చేర్చి ఎవరికి ఏ సపోర్ట్ కావాలో అది అందిస్తూ కలిసి చదువుకునేలా చూడటం. అందర్నీ కలుపుకుపోవడమే దీని అసలు ఉద్దేశం.
సరే, ఇప్పటిదాకా క్లాస్రూమ్ లోపల ఏం జరుగుతుందో చూశాంగదా. ఇప్పుడు కొంచెం జూమ్ అవుట్ చేసి మన ఎడ్యుకేషన్ సిస్టమ్, దాని రూల్స్, గైడెన్స్, ఈ పెద్ద చిత్రాన్ని ఒకసారి చూద్దాం. ఈ నంబర్ చూడండి, 10 రెట్లు. ఏంటిది, దేని గురించి? కాస్త ఆసక్తిగా ఉంది గదా?
అవును, 10 రెట్లు. ఎందుకంటే మన విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఏదైనా స్కూల్ అడ్మిషన్ కోసం క్యాపిటేషన్ ఫీజు వసూలు చేస్తే వాళ్ళు తీసుకున్న అమౌంట్కి 10 రెట్ల వరకు ఫైన్ కట్టాల్సుంటుంది. ఇది విద్యార్థుల హక్కులను కాపాడే ఒక చాలా ముఖ్యమైన చట్టం.
సరే, ఫైనల్గా మనం ఈరోజు నేర్చుకున్న మెయిన్ పాయింట్స్ ఏంటో ఒక్కసారి క్విక్గా చూసేద్దాం. 1. వికాసమనేది ప్రెడిక్టబుల్గా ఉంటుంది. 2. పియాజే, వైగోట్స్కీ లాంటి వాళ్ల థియరీలు మనకు మార్గదర్శకాలు. 3. లెర్నింగ్కి కొన్ని రూల్స్ ఉంటాయి. 4. మంచి టీచింగ్ అంటే అది స్టూడెంట్ సెంటర్డ్గా ఉండాలి. చివరగా మన విద్యా వ్యవస్థ కొన్ని చట్టాల పరిధిలో పనిచేస్తుంది.
వెళ్లే ముందు ఒక్క ప్రశ్న. ఇంత వేగంగా మారిపోతున్న ఈ ప్రపంచంలో మనం చర్చించుకున్న ఈ సైకలాజికల్ థియరీస్లో భవిష్యత్ తరగతి గదులకు ఏది అత్యంత కీలకం కాబోతోంది? ఆలోచించాల్సిన విషయమే కదా.